సర్వోన్నతుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. షాలోమ్. ప్రియ సంగమా, ఈరోజు వాక్యాన్ని మనం చూసినప్పుడు వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మనవి గమనించండి. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఇక ఛానల్లో చాలామంది వాక్యం వింటున్నారు. అయితే వారికి ఎలా దాన్ని సబ్స్క్రైబ్ చేయాలో తెలియట్లేదు. ఆ పక్కనే ఒక బెల్ బటన్ ఉంటుందండి, అంటే గంట గుర్తు. ఆ గంట గుర్తును మీరు టచ్ చేసినప్పుడు అది సబ్స్క్రైబ్ అవుతుంది. ఇది గమనించండి. మీ సహాయం మాకు అందించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అలాగే వాక్యాన్ని లైక్ చేసి అనేకులకు పంపించండి, షేర్ చేయండి. ఆ దీవెనలు కూడా మీకు మీ కుటుంబానికి కలుగుతాయని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు దేవుని యొక్క సందేశంలోకి వెళితే దేవుడిచ్చిన అమూల్యమైన వాగ్దానాన్ని మనం చూసుకునేటప్పుడు యావత్తు ప్రకృతి దేవుని యొక్క వశములో ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ఈనాటి వాక్య అంశము దేవుడు వశములో ఉన్న ప్రకృతి అన్న అంశం మీద మనం బైబిల్ గ్రంథంలోంచి కొన్ని మాటలను మనం నేర్చుకుందాం పాఠంగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక చూస్తే ప్రియ సహోదరులారా, ఆదిలో దేవుడు భూమిని ఆకాశాన్ని పుట్టించి వాటిని వేరుపరచి, అలాగే భూమి మీద ఏదైతే కావాలో అవన్నీ కూడా సమకూర్చి, నదులేమి, చెరువులేమి, సముద్రమేమి, అలాగే జీవరాశులు ఏమి, మరి వృక్షములేమి, ప్రతీది కూడా ఆయన పుట్టించిన తర్వాత ఇవన్నీ ఆయన చేతిలో ఉన్నాయి, ఆయన వశంలో ఉన్నాయి. అంటే ఆయన మాటకు లోబడి ఉన్నాయి సమస్తం కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియ సహోదరులారా, సమస్తము కూడా దేవుని యొక్క చేతిలో ఉండి ఆయన మాటకు లోబడ్డాయన్న విషయము మనకు తెలుసు. ఎందుకంటే ఒక దినాన్న క్రీస్తు చెప్తాడు, మీరు ఆవల తీరానికి వెళ్ళండి అని దోణి ఎక్కించి శిష్యులను పంపిస్తాడు. పంపించినప్పుడు వాళ్ళు వెళుతూ ఉండగా నాలుగో జామున, అంటే తెల్లవారుతుంది అనగా వారికి ఒక ఆకారం కనిపిస్తుంది నీటి మీద. అంతకుముందు ఏమవుతుందంటే సముద్రం అంతా అల్లకల్లోలుగా ఉండి ఆ దోణి అటు ఇటుగా పడిపోయే స్థితిలో ఉన్నప్పుడు శిష్యులు భయపడతారు. అప్పుడు వారు ఆ సముద్రం మీద ఒక ఆకారాన్ని చూసి ఇది భూతమో దెయ్యమో అని భయపడినప్పుడు అప్పుడు క్రీస్తు అంటాడు, పేతురు నేనే, భయపడద్దు అంటాడు. నేనన్న పదములో మూడు అర్థాలు ఉన్నాయి.
నేనే సత్యమును జీవమును మార్గమునే ఉన్నాను. ఎవరికి అంటే సత్యము అనగా వాక్యము. ఈ వాక్యము జనులకు, జీవము ప్రకృతిలో ఉన్న ప్రతి జీవికి జీవం ఇచ్చేది. ఇక మార్గము పరలోక రాజ్యానికి నడిపించేది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈ మూడు నాలో ఉన్నాయి, నేనే అన్నప్పుడు ఆయన చూసిన శిష్యులు ఏం చేశారంటే నెమ్మదిల్లారు. కానీ సముద్రం నెమ్మదిల్లలే. వారిని అల్లకల్లోలం చేసినప్పుడు అప్పుడు క్రీస్తు ఆ దోణిలో అడుగుపెట్టి సముద్రాన్ని గద్దించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటిని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే ప్రకృతి యావత్తు కూడా తండ్రి యొక్క మాట వింటుంది. ఆయన వశంలో ఉన్నాయి, ఆయన దగ్గర ఉన్నాయి, ఆయనకు లోబడి ఉన్నాయి. కానీ భూమి లోబడింది, ఆకాశం లోబడింది, నక్షత్రాలు లోబడ్డాయి, ప్రకృతి లోబడింది, ఋతువులు లోబడ్డాయి, దినాలు లోబడ్డాయి, సమస్తం కూడా లోబడ్డాయే. కానీ లోబడలేని వాడు మనిషే. అందుకంటాడు ఒక దగ్గర, ఇశ్రాయేలులు నా వశంలో ఉన్నారంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు నా వశంలో, నా దగ్గర ఉన్నారు, నా చేతిలో ఉన్నారు, వారిని ఎలా చేయాలో నేను చేయగలను అని అక్కడ చెప్పిన మాట మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగుగాక. అలాగే పర్వతాలు, గుట్టలు, లోయలు సమస్తం కూడా ఆయన ఆధీనంలో ఉన్నాయి, ఆయన వశంలో ఉన్నాయి, అన్ని మాట వింటున్నాయి. ఎందుకంటే కాలాలు మనకు మూడు కాలాలు కదండి, వర్షాకాలము, ఎండాకాలం, శీతాకాలం కదా. ఈ మూడు కాలాల్లో ఎప్పుడు మానవుడికి ఏది అవసరమో అదే ఆయన దయచేస్తున్నాడు. అంటే సంవత్సరం అంతా ఎండకాయదు, సంవత్సరం అంతా వర్షం రాదు, సంవత్సరం అంతా మంచు కుదరదు. అది ఆయా కాలాలు బట్టి దేవుడు మనకి దయచేస్తున్నాడు. అంటే ప్రకృతి అంతా కూడా ఆయన మాట వింటుందని మనం గ్రహించుకోవచ్చు. ప్రియ సహోదరులారా, ఇంత మేలు చేసిన మానవుడు మాత్రం దేవుడికి లోబడట్లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లోబడిన కొంతకాలానికి మరలా వారు యథాస్థితికి వచ్చేస్తున్నారు. అందుకే అంటాడు, ఇశ్రాయేలులు నా వశంలో ఉన్నారు, నేను ఎలాగా చెయ్యాలో నాకు తెలుసు అని యిర్మీయాతో చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలండి 18 అధ్యాయంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పటికి వెళ్ళి అంటాడు, ఇశ్రాయేలుకు చెప్పు, వారు అజ్ఞానులై ఉన్నారు యిర్మీయా, వారు నశించిపోవడానికి సిద్ధపడుతున్నారు కానీ నా మాట వినట్లేదు అని చెప్పినప్పుడు వెళ్ళి చెప్తాడు యిర్మీయా. వాళ్ళు ఏమంటారంటే, యిర్మీయా ఎందుకు నీవు మాకు చెప్తున్నావు? నీ మాటలన్నీ కూడా నిష్ప్రయోజనము. ఎంత బాగా చెప్పారండి మానవుడు. ఈరోజు కూడా అలాగ అంటున్నారా ఓ ప్రియ సహోదరులారా, జాగ్రత్త. నీవు దేవుడి వశంలో ఉంటేనే, దేవుడి చేతిలో ఉంటేనే, దేవుడి దగ్గర ఉంటేనే ఆశీర్వదించబడతావని అనేక మార్లు మనం తెలుసుకున్నాం గ్రంథంలో ఉన్న మాటల బట్టి. నీ మాటలు నిష్ప్రయోజనం, నువ్వెంత చెప్పినా సరే మా మనసుకు ఏదైతే ఆలోచన వస్తుందో అలాగే నడుస్తామని చెప్పారని సమాధానం. అది ఎవరికి నష్టం? మనిషికి నష్టం, దేవుడికి కాదు. ప్రకృతిని అంతనే పుట్టించిన దేవుడు, నడిపిస్తున్న దేవుడు, కాసి కాపాడుతున్న దేవుడు మానవునికి హితబోధ చేస్తే తిరుగుబాటు చేసింది కాకుండా ఆయన మాట మాకు అవసరం లేదని సరండి. ఎంత దుర్మార్గపు ఆలోచన అండి మానవుడిది. ప్రియ సహోదరులారా, సంగమా, ఈ మాటలు వింటున్న మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ దేవుడికి మనం వ్యతిరేకంగా ఉంటే నష్టపోయేది మనమే. నోట్లో నీళ్ళు వేసుకొని పైకి ఇలాగా తలపెట్టి ఇలా ఊసామనుకోండి ఆకాశానికి, అది ఎవరి మీద పడుతుంది? మన మీదే పడుతుంది. ఆకాశం మీదకి వెళ్ళదు ఆ నీళ్ళు. అలాగే మనం నోటితో ఏదైతే పలుకుతున్నామో అది మనకి దీవెన అవుతుంది. మనం ఏదైతే చెడ్డ మాటలు మాట్లాడుతున్నామో అది మనకు శాపం అవుతుంది. కానీ ప్రభు అంటున్నాడు, నీవు నా మాట వినినట్లయితే నీ నోటి నుంచి వచ్చిన ప్రతి మాట నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇవేమి లెక్క చేయలేదండి మానవుడు. కానీ ఆనాడే కాదు, ఈనాడే కాదు, ప్రకృతి అంతా దేవుని మాట వింటుంది. అయితే కాలం కాని కాలంలో వర్షములు, కాలం కాని కాలంలో ఎండలు, కాలం కాని కాలంలో ఆ మంచు ఎందుకు కురుస్తుందంటే మనం చేసిన ద్రోహాలు బట్టే ప్రభు ఏం చేశాడు? కొంచెం మార్చాడు. ఎందుకంటే ముందే చెప్పాను కదా, సమస్త ప్రకృతి అంతా కూడా ఆయన మాట ఉంటుంది, ఆయన మాట వింటుంది, వినలేనిది ఏమీ లేదు. ఒక రైతు చక్కగా పంట పండించి ఏమండి దాన్ని కోత కోసి తెల్లవారితే ఇంటికి వచ్చేస్తాయి ఆ బస్తాలన్నీ కూడా, ఆ ధాన్యం అంతా కూడా. ఆ రాత్రి రాత్రి మీద భయంకరమైన వర్షం రప్పిస్తాడు దేవుడు. మనం చూస్తున్నాం కదా, టీవీలో చూస్తాం, సెల్లో చూస్తుంటాం ఏంటి, తెల్లవారితే వచ్చేస్తారు, తీసేస్తారు దాన్ని, కొట్టేసి అదంతా రాల్చి ఆ యొక్క ఇది ఒక బస్తాలో వేసి ఇంటికి రావాల్సిన సమయంలో రాత్రి రాత్రి మీద దేవుడు ఏం చేశాడు? వర్షాన్ని పంపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు చెప్తే నేను చెప్తే వస్తుంది వర్షం? నువ్వు చెప్తే నేను చెప్తే ఎండ ఆగిపోద్దా? నువ్వు నేను చెప్తే మంచు కురవడం మానేస్తుందా?
మానవుడి మాట ప్రకృతి విందండి. ప్రకృతి దేవుడి మాటే వింటుంది. ఎందుకు? ఆయన చేతిలో ఉంది. ఓ మానవుడా, నీవు నేను మనందరం కూడా ఆయన చేతిలో ఉన్న వాళ్ళమే. ఇది మర్చిపోతాం ఎప్పుడు? అహంకారులు అయినప్పుడు, అహంకారంగా ఉండేటప్పుడు. అందుకే 75వ అధ్యాయం కీర్తన భాగంలో ఆసావు గారు అంటారు 5వ వచనంలో, అహంకారంగా ఉండొద్దు అని అహంకారులు చెప్తున్నాడు ఆయన. ఏంటి? అహంకారులుగా ఉండొద్దు అని అహంకారులైన వారు చెప్పాడంట. 75 సంకీర్తన ఆసావు గారు రాసింది 5వ వచనంలో. ప్రియ సంగమా, నీవు అహంకారంగా ఉంటే నీ అహంకారం నిన్నే నాశనం చేస్తుంది. నీవు దేవునికరంగా ఉంటే ఆ దేవుని నిన్నే ఆశీర్వదిస్తుంది. కనుక ప్రియ సంగమా, మనం అందరం కూడా ఆయన చేతిలో ఉన్నవాళ్ళమే. ఎందుకంటే మనకు తెలియలేనిది ఏముందండి? మట్టితో మనం చేసాడన్న సంగతి తెలుసు, ఆయన ఊపిరిచ్చి మనం బ్రతికిస్తున్నాడన్న సంగతి తెలుసు, మన ఇరుకు ఇబ్బందులు ఆయన కాపాడుతాడన్న సంగతి తెలుసు. అలాగే అహంకారం ఉంటే మన అహంకారాన్ని అణసివేస్తుందన్న సంగతి కూడా తెలుసును కూడా ఇంకా మూర్ఖుల వల్ల జీవిద్దామా? ఈరోజు ప్రియ సంగమా, మానవులందరూ కూడా ఒక క్రైస్తవులే కాదండి, క్రైస్తవుల కోసం చెప్పట్లేదు నేను ఈ బోధ, సమస్త మానవుల కోసం చెప్తున్నాను. కానీ క్రైస్తవులు గ్రహించుకోవాలి. ఎందుకు? ఈ గ్రంథము, ఈ వాక్యాలు క్రైస్తవులకు మాత్రమే అర్థమవుతాయి. అన్యులు కానీ ముసల్మాన్లు కానీ అర్థం కాదు. ఒకవేళ అర్థమైతే వారు ధన్యులు. ఇప్పుడే సంగమా ఎందుకు చెప్తున్నానంటే, నీవు దేవుడికి లోబడి ఉండు, దేవుని యొక్క వశంలో ఉండు, ఆయన చేతిలో ఉండు. కొన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, నష్టాలు వచ్చినా, కన్నీరు కార్చినా, కుటుంబ సమస్యలు తారుమారు అయిపోయినా సరే ఏదో ఒక దినాన్ని నేను దేవుడు నిలబెడతాడు. అందుకే అంటున్నాడు, ప్రకృతి అంతా కూడా ఆయన మాట వింటుంది. మంచు ఏ కాలంలో రావాలో ఆ కాలంలో అంటే రప్పిస్తాడు దేవుడు. వర్షం ఎలా ఎప్పుడు కురిపించాలో అప్పుడే. అదే కదా రైతులు అంటారు, తొలకరి వర్షం వచ్చితే కానీ విత్తనాలు వేయరు. ఎప్పుడు వస్తుంది అని మనకు తెలిసే, జూన్ నెలలో వస్తుంది అది కదా, 6వ నెలలో. 6వ నెలలోనే ఎందుకు రావాలి అంటే, ఈరోజు మనం చూస్తున్నాం 6వ నెలకు ముందే వరదలు వచ్చేస్తుంది, వర్షాలు వచ్చేస్తుంది. కారణం ఏంటంటే నీవు దేవుని మాట వినలేదు కనుక పనిష్మెంట్ అది. ఒకరు చేసిన పొరపాటు, 10 మంది చేసిన పొరపాటు, 100 మంది చేసిన పొరపాటు వేల లక్షల జనంగా నష్టపోతున్నారు. గమనించుకోండి. నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క వశంలోకి వెళ్తావో, దేవుని యొక్క మాటలో నీవు నిలబడతావో, ప్రియ సహోదరి సహోదరుడా, రాబోతున్న దినాలలో దేవుడు మంచి ఈవులు దయచేస్తాడండి. ఇప్పటికైనా సరే మారు మనసు పొందుకుందాం.
ఇప్పటికైనా సరే నీ మాట తీరు మార్చుకుందో, ఇప్పటికైనా సరే ఆయన మార్గాన్ని అనుసరించినప్పుడు ఆయన అంటాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇచ్చాడు కదా వాగ్దానం. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతున్న దేవుడు కూడా కునుకడు నిద్రపోడు. నీవు ఆశీర్వదించే వరకు, నీవు ఆశీర్వాదంగా మారే వరకు, ఆశీర్వాదంలో నువ్వు నడిచే వరకు, దేవుని యొక్క ఆ యొక్క దీవెనని పొందుకునే వరకు కూడా దేవుడు నిన్ను వెంటాడుతూనే ఉంటాడు, వెంటనే ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అట్టి దీవెన మీ అందరూ కూడా పొందుకోవాలని కోరుకుంటున్నాను నేను. ప్రార్థించుకుందాం. దయామయుడా, కృపామయుడా, నీకు వందనములు. ఈ సమయంలో నా తండ్రి నీ అమూల్యమైన వాక్కు ద్వారా హెచ్చరించినందుకు నీకు స్తోత్రములు. నీ చిత్తబద్ధి తండ్రి యేసయ్య, అయ్యా ఇదిగో తండ్రి, మేము అందరం కూడా తండ్రి మెలకువ కలిగి అయ్యా నీ వెంట వచ్చి రావడానికి, నీ మాట వినడానికి, నీ మార్గంలో నడవడానికి, మేము మా కుటుంబాలు తండ్రి బిడ్డలు బిడ్డలు ఆశీర్వాదకరంగా మార్చబడడానికి సహాయం చేయమని అయ్యా, మూర్ఖత్వం తొలగించి, అహంకారాన్ని తొలగించి మమ్మల్ని దీవించమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. సర్వాధికారిని తండ్రి మిమ్మల్ని సదా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.